తెలుగు వారందరికీ నమస్కారం. అమ్మ పాఠశాలకు సాదర స్వాగతం. హలో మమ్మీస్ అండ్ డాడీస్, ఎలా ఉన్నారు? క్యూట్ లిటిల్ బేబీస్ ఎలా ఉన్నారు? ఈరోజు అమ్మ పాఠశాలలో భాగంగా మరొక ఇంపార్టెంట్ పాఠంతో మీ ముందుకు వచ్చేసాను. Top ten baby weight gain foods గురించి మీకు చెప్పైపోతున్నాను. సో వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా ఇన్ఫర్మేటివ్గా కూడా ఉండబోతుంది. సో వీడియో ఎండ్ వరకు చూడండి. వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్, ఇదే ఫస్ట్ టైం అమ్మ పాఠశాల విజిట్ చేశారా అయితే తప్పకుండా అమ్మ పాఠశాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అమ్మ పాఠశాల భాగంగా నేను బేబీస్కి సంబంధించి, మదర్కి సంబంధించి, ప్రెగ్నెంట్ ఉమెన్స్కి సంబంధించి రకరకాల వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాను. కాబట్టి ఆ వీడియోస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీరు కూడా పొందాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన గంట సింబల్ని కూడా మోగించడం ద్వారా నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ ఏవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు కాబట్టి సో గంటను కూడా మోగించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంటను కూడా మోగించండి. ట్రింగ్ ట్రింగ్, move on to the video. మనందరం బేబీస్కి ఎలాంటి ఫుడ్ పెట్టాలి, ఎలాంటి ఫుడ్ పెడితే వాళ్ళు వెయిట్ గెయిన్ బాగుంటుంది, వెయిట్ గెయిన్ పెంచాలి అని చెప్పి మన పేరెంట్స్ అందరం చాలా ఆలోచిస్తూ ఉంటాం కదా. సో ఇప్పుడు నేను టెన్ ఫుడ్స్ చెప్తాను. ఈ టెన్ ఫుడ్స్ అనేవి మీ యొక్క బేబీ డైట్లో భాగంగా మీరు కనుక చేస్తే ఖచ్చితంగా బేబీ యొక్క వెయిట్ గెయిన్ అనేది ఉంటుంది. సో అందులో టాప్ మోస్ట్ ఫుడ్ ఏంటంటే breast milk or a formula milk. So breast milk అనేది బేబీకి అమృతంతో సమానం. నేను చాలా వీడియోస్లో చెప్పాను. సో బ్రెస్ట్ మిల్క్లో బేబీకి కావాల్సిన కంప్లీట్గా న్యూట్రిషన్స్, ప్రోటీన్స్, అన్ని రకాల యాంటీబాడీస్ అనేవి ఉంటాయి కాబట్టి సో ఖచ్చితంగా బేబీస్కి వన్ ఇయర్ వరకు ఖచ్చితంగా బ్రెస్ట్ మిల్క్ అనేది ఇవ్వాలండి. సిక్స్ మంత్స్ తర్వాత మనం సాలిడ్ ఫుడ్స్ అనేవి స్టార్ట్ చేస్తాం కదా, ఎందుకంటే వాళ్ళు నెమ్మది నెమ్మదిగా తినడానికి సాలిడ్ ఫుడ్స్ కూడా అలవాటు అవ్వాలి కాబట్టి సో సిక్స్ మంత్స్ నుంచి కొంచెం కొంచెం సాలిడ్ ఫుడ్స్ అనేవి ఇస్తూ ఉంటాం. వన్ ఇయర్ వరకు మాత్రం ఎక్స్క్లూజివ్గా మదర్ మిల్క్ అనేది కంపల్సరీగా ఇవ్వాలి. సో ఆ యొక్క మదర్ మిల్క్ అనేది బేబీకి ఇవ్వటం వల్ల ఖచ్చితంగా బేబీ యొక్క హెల్తీ వెయిట్ గెయిన్ ఉంటుంది. సో ఫార్ములా మిల్క్ అయినా సరే, మదర్ మిల్క్ అయినా సరే ఖచ్చితంగా బేబీస్కి వన్ ఇయర్ వరకు ఖచ్చితంగా మీరు ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి so first and foremost baby weight gain food ఏంటంటే మదర్ మిల్క్ లేదా ఫార్ములా మిల్క్. నెక్స్ట్ థింగ్ ఏంటంటే బేబీ యొక్క వెయిట్ గెయిన్కి బాగా ఉపయోగపడే నెక్స్ట్ ఫుడ్ ఐటమ్ ఏంటంటే బనానా అండి. బనానా అనేది బేబీకి ఎయిట్ మంత్స్ వచ్చినప్పటి నుంచి పెట్టాలి. ఎందుకంటే సిక్స్ మంత్స్ వచ్చాక బేబీకి జనరల్గా యాపిల్, పియరు లేదంటే పపాయ, క్యారెట్, ఫ్రూట్స్, వెజిటబుల్స్ అనేవి మనం అలవాటు చేసి నెమ్మది నెమ్మదిగా వాళ్ళకి బనానా అనేది ఇంట్రడ్యూస్ చేయాలి. నేనైతే నా బేబీకి స్పెషల్గా ఎయిట్ మంత్ వచ్చాక బనానా అనేది పెట్టాను. సో బనానా అనేది మీరు ఓన్లీ ప్లెయిన్ బనానే పెట్టాల్సిన అవసరం లేదు అండి. బనానా యాపిల్ కలిపి మీరు కాంబినేషన్ ఫుడ్గా పెట్టచ్చు. అంటే ఎయిట్ మంత్స్ వచ్చాక, అంటే సిక్స్త్ సెవెన్ మంత్ వరకు బేబీకి ఓన్లీ ప్లెయిన్ ఫుడ్డే పెడుతూ ఉంటాం. జనరల్గా సిక్స్త్ నుంచి ఎయిత్ మంత్ వరకు బేబీకి ఓన్లీ సింగిల్ ఫుడ్ మాత్రమే పెట్టాలి, లైట్ ఫుడ్ మాత్రమే పెడుతూ ఉండాలి. ఎందుకంటే వాళ్ళు కొంచెం నెమ్మది నెమ్మదిగా అలవాటు అవ్వాలి కాబట్టి. సో బనానా అనేది ఎయిట్ మంత్ వచ్చాక మీరు హ్యాపీగా బేబీకి ఇవ్వచ్చు. బనానా అనేది ఎన్నిసార్లు ఇవ్వాలి అని చెప్పి మీరు నన్ను అడగవచ్చు. ఈ రోజు ఇస్తే నేనైతే డే ఆఫ్టర్ డే ఇస్తాను, ఈ రోజు ఇస్తే మళ్ళీ ఎల్లుండి ఇస్తాను అనమాట. సో ఆ విధంగా బనానా అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఏ టైంలో మీరు బనానా ఇవ్వాలని కూడా మీరు నన్ను అడగవచ్చు. డే టైంలో అంటే వాళ్ళు పాలు తాగేశారు, బ్రేక్ఫాస్ట్ టైంలో మీరు బేబీకి బనానా ఇవ్వటం వల్ల అంటే బనానా ప్యూరీ కింద చేసి ఇవ్వచ్చు, అంటే బనానా స్ట్రాబెర్రీ ప్యూరీ చేయొచ్చు. సో ఇలా బనానా కాంబినేషన్గా పెట్టచ్చు. ఇంకా కొంచెం పెద్దవాళ్ళు వాళ్ళు తింటున్నారంటే చిన్న చిన్నగా మ్యాష్ చేసి కూడా వాళ్ళకి బనానా అనేది ఇవ్వచ్చు. సో ఏదో విధంగా మీ యొక్క బేబీకి డైట్లో భాగంగా బనానా చేయటం వల్ల బేబీకి హెల్దీ వెయిట్ గెయిన్ అనేది ఉంటుందన్నమాట. సో సెకండ్ థింగ్ ఏంటి, బనానా. ఎయిట్ మంత్స్ వచ్చాక బేబీకి బనానా అనేది పెట్టాల్సి ఉంటుంది. మాత్రం మీ బేబీకి కోల్డ్ చేసింది అంటే జలుబు చేసింది, ఆ టైం ఆస్తమా ఉంది, జలుబు ఉంది, ఆ టైంలో మాత్రం కంప్లీట్గా మీరు బనానా అనేది అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ బేబీ వెయిట్ గెయిన్ పెంచే ఆ ఫుడ్ ఐటమ్ ఏంటంటే నెయ్యి. మనందరికీ తెలిసిందే, నెయ్యి తింటే చక్కగా బుజ్జిగా తయారవుతామని అందరికీ తెలిసిందే. సో నెయ్యిని మీ యొక్క బేబీ యొక్క ఆహారంలో భాగంగా చేయండి. అంటే ఎలా పెట్టాలి అంటే ఎనిమిదో నెల వచ్చినప్పటి నుంచి మీ బేబీకి నెయ్యి అనేది మీరు ఇంట్రడ్యూస్ చేయొచ్చు. ఎనిమిదో నెలలో ఒక కొంచెం చిన్న చిన్న డ్రాప్స్ వేయండి. నైన్త్ మంత్ వచ్చాక హాఫ్ స్పూన్, ఇంకా వన్ ఇయర్ అలా వచ్చేసారు అనుకోండి ఒక ఫుల్ టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి అనేది మీ బేబీకి మీరు యూజ్ చేసుకోవచ్చు. మీరు నెయ్యి ఇంట్లో చేసుకుంటారా లేదు అంటే బయట తెప్పించుకుంటారా, అది కంప్లీట్లీ మీ యొక్క ఇష్టాన్ని బట్టి ఉంటుంది. సో నెయ్యి అనేది బేబీ యొక్క హెల్దీ వెయిట్ గెయిన్కి చాలా దోహదపడుతుంది. సో ఇక నెయ్యి అనేది మీరు బేబీ పప్పు చేశారనుకోండి, పప్పు అన్నం పెడుతున్నారనుకోండి, అందులో నెయ్యి వేయండి. లేదంటే మీరు డ్రై ఫ్రూట్స్ లడ్డూ చేస్తున్నారనుకోండి, దాంట్లో కూడా నెయ్యి వేయండి. లేదంటే మీరు రాగి జావ చేస్తున్నారనుకోండి, దాంట్లో కూడా కొంచెం నెయ్యి వేయండి. లేదంటే మీ బేబీకి ఎయిత్ మంత్ వచ్చాక ఇంట్లోనే సెర్లాక్స్ అనేవి ప్రిపేర్ చేసుకుంటున్నారు అనుకోండి, లేదంటే ఓట్స్తో కానీ అటుకులతో కానీ ఇలా రకరకాల ఇంట్లోనే మీరు హోమ్ మేడ్ సెర్లాక్స్ అనేవి ప్రిపేర్ చేసుకుంటున్నారు అనుకోండి. నేను ఆల్రెడీ వీడియో చేశాను క్విక్గా ఇన్స్టెంట్గా సెర్లాక్స్ ఎలా ప్రిపేర్ చేయాలి. ఆ సెర్లాక్లో కూడా లేదంటే అటుకులు, ఓట్స్, మరమరాలుతో ఈ విధంగా మీరు సెర్లాక్స్ పౌడర్స్ అనేవి ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, దాంట్లో ఒక చిన్న డ్రాప్ లేదంటే ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేయటం వల్ల అలాంటి ప్రాబ్లం లేదు. సో ఈ విధంగా నెయ్యిని ఏదో విధంగా మీ యొక్క బేబీ యొక్క ఆహారంలో భాగంగా చేసుకోండి. లేదు మీ బేబీస్ వన్ ఇయర్ అయిపోయారు అనుకోండి, చక్కగా కిచిడీలో మీరు నెయ్యి వేసుకోవచ్చు, పప్పుతో నెయ్యి వేసి పట్టచ్చు. ఈ విధంగా సెర్లాక్లో కూడా అంటే ఇంట్లో చేసుకున్న సెర్లాక్లో అయితే కొంచెం నెయ్యి వేయొచ్చు. సో ఈ విధంగా నెయ్యిని ఏదో ఒక ఏదో ఒక రూపంలో మీ యొక్క బేబీకి ఆహారంలో భాగంగా ఇవ్వటం వల్ల బేబీస్ అనేవారు హెల్దీ వెయిట్ గెయిన్ అనేది ఉంటుంది. దాని నుంచి గుడ్ ఫ్యాట్స్ అనేవి బేబీకి అంతే కాబట్టి ఖచ్చితంగా బేబీ వెయిట్ గెయిన్ అనేది ఉంటుంది. సో నెక్స్ట్ ఫుడ్ ఐటమ్ ఏంటంటే రాగి, రాగి జావా లేదంటే రాగి మాల్ట్. సో రాగి మాల్ట్లో మనకి రిచ్ ఆఫ్ ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, it's full of proteins అనేవి మనకి రాగిలో ఉంటాయి కాబట్టి సో ఖచ్చితంగా రాగి మాల్ట్ని మీ యొక్క బేబీకి అంటే రాగి జావని మీ యొక్క బేబీ ఆహారంలో భాగంగా అంటే మీ యొక్క బేబీ డైట్లో భాగంగా చేయండి. రాగి మాల్ట్ని రాగి మాల్ట్ని మీరు బేబీకి ఎయిట్ మంత్స్ వచ్చాక మీరు బేబీకి ఇవ్వచ్చు. చాలామంది ఏం చేస్తూ ఉంటారు, ఆరు నెలల నుంచి రాగి మాల్ట్ అనేది ఇస్తూ ఉంటారు. ఖచ్చితంగా అలా ఇవ్వద్దు. Because ఎందుకంటే ఎయిత్ మంత్ వచ్చాక అంటే ఆల్రెడీ మీరు సాలిడ్ ఫుడ్స్ అనేవి బేబీకి అలవాటు అయిపోయాక మాత్రమే రాగని రాగి అనేది బేబీకి ఇంట్రడ్యూస్ చేయండి. ఎందుకంటే రాగి ఇచ్చాక బేబీ స్టూల్ అంటే బేబీ యొక్క మోషన్లో కలర్ చేంజ్ అవుతుంది, రాగి కొంచెం టైం టేకెన్ కాబట్టి ఖచ్చితంగా మీరు ఫస్ట్ సాలిడ్ ఫుడ్స్ అనేవి ఇంట్రడ్యూస్ చేసి వాళ్ళు అవన్నీ తింటున్నారు అన్న తర్వాత మాత్రమే మీరు రాగిని అనేది ఇంట్రడ్యూస్ చేయాల్సి ఉంటుంది. సో బేబీకి ఎయిత్ మంత్లో అంటే సిక్స్త్ సెవెంత్ మంత్లో మీరు వెజిటబుల్స్ ఫ్రూట్స్ అన్నీ పెడుతుంటే ఎయిత్ మంత్లోనే మీరు రాగి అనేది మీరు ఇంట్రడ్యూస్ చేయాల్సి ఉంటుంది. సో రాగి అంటే బయట తెచ్చుకున్న రాగి గురించి నాకు తెలీదు, బట్ ఇంట్లోనే చక్కగా రాగి మాల్ట్ ప్రిపేర్ చేసుకుంటే చాలా డెలీషియస్. ఎందుకంటే ఇంట్లో మొలకెత్తించిన రాగులతో కనుక మీరు రాగి జావ చేసి కనుక బేబీస్కి పెడితే, అంటే మొలకెత్తడం వల్ల గింజకి ఒక లైఫ్ వస్తుందన్నమాట. అందులో ఎక్కువ న్యూట్రిషన్స్ ఉంటాయి. నార్మల్గా రాగిని తెచ్చి పౌడర్ చే ఎండబెట్టి పౌడర్ చేసిన దానికన్నా రాగిని తెచ్చి దాన్ని మొలకెత్తించి అప్పుడు కనుక మనం పౌడర్ కనుక ప్రిపేర్ చేసుకుంటే అది చాలా న్యూట్రిషన్స్తో కూడింది. అంటే రాగికి ఒక లైఫ్ వచ్చింది కాబట్టి దానిలో న్యూట్రిషన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో కుదిరినంత వరకు మీరు ఇంట్లో రాగి పౌడర్ని ప్రిపేర్ చేసుకుని ఆ రాగి పౌడర్ని మీకు బేబీకి పెట్టడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయి కాబట్టి బేబీ యొక్క హెల్తీ వెయిట్ గెయిన్ కూడా రాగి అనేది చాలా ఉపయోగపడుతుంది కాబట్టి సో ఖచ్చితంగా రాగి మాల్ట్ అనేది మీ యొక్క బేబీ యొక్క డైట్లో బా ఆహారంలో భాగంగా చేయండి. లేదు అంటే రాగి అండ్ మినప కలిపి కూడా మీరు లడ్డూలు కూడా చేసుకోవచ్చు. లేదంటే రాగితో అట్లు కూడా వేయచ్చు. జన జనరల్గా బేబీస్ అట్లు అనేవి తింటూ ఉంటారు కదా, సో ఆ విధంగా బేబీస్ కోసం కొంచెం రాగి పిండితో మీరు అట్టు కూడా వేసి ఇవ్వచ్చు. సో ఏదో విధంగా బేబీ యొక్క ఆహారంలో భాగంగా రాగి మాల్ట్ లే ఇంట్రడ్యూస్ చేయడం వల్ల బేబీస్ అనేవాళ్ళు చక్కగా happy and healthy weight gain కూడా ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా మీ యొక్క బేబీకి రాగి మాల్ట్ అనేది పెట్టండి. నెక్స్ట్ బేబీ యొక్క వెయిట్ గెయిన్కి హెల్ప్ పడే మరొక వెజిటబుల్ ఏంటంటే sweet potato. Sweet potato baby యొక్క హెల్తీ వెయిట్ గెయిన్కి హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అనేది ఉపయోగపడుతుందండి. మన ఛానల్లో స్వీట్ పొటాటోతో ప్యూరీ ఎలా చేయాలో చూపించాను. అండ్ బేబీ కాన్స్టిపేషన్ ప్రాబ్లం నుంచి కూడా స్వీట్ పొటాటో చాలా వరకు రిలీఫ్ ఇస్తుంది, ఎందుకంటే దానిలో ఫైబర్ అనేది ఉంటుంది కాబట్టి. సో స్వీట్ పొటాటోలో ఇన్ని రకాల సుగుణాలు ఉన్నాయి కాబట్టి సో ఖచ్చితంగా పొటాటో బేబీకి ఇవ్వండి. దానివల్ల స్వీట్ పొటాటో చాలా తీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఖచ్చితంగా మీ యొక్క బేబీస్కి ఆహారంలో భాగంగా స్వీట్ పొటాటోని వేయటం వల్ల వాళ్ళ యొక్క హెల్తీ వెయిట్ గెయిన్ అనేది ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా స్వీట్ పొటాటోని మీ యొక్క బేబీ యొక్క ఆహారంలో భాగంగా చేయండి. నెక్స్ట్ బేబీ యొక్క వెయిట్ గెయిన్ పెంచేవి పప్పు. పప్పును అనేది మీ యొక్క బేబీ యొక్క ఆహారంలో భాగంగా చేయండి. పప్పు అంటే పెసరపప్పు తీసుకోవచ్చు, కందిపప్పు తీసుకోవచ్చు. బట్ బేబీకి ఇనీషియల్ స్టేజ్లో పెసరపప్పు పెట్టడమే మంచిది. Because కందిపప్పుతో పోల్చుకుంటే పెసరపప్పు డైజెషన్ చాలా ఈజీగా ఉంటుంది కాబట్టి, అండ్ పెసరు అనేది కొంచెం చలవ, బేబీ యొక్క బాడీకి చలవ కూడా చేస్తుంది కాబట్టి సో పెసరపప్పుని మీ యొక్క బేబీకి ఆహారంలో భాగంగా చేసుకోండి. లేదంటే పప్పుతో మీరు కిచిడీ చేసుకోవచ్చు. ఆల్రెడీ మన ఛానల్లో కిచిడి ఎలా ప్రిపేర్ చేయాలో చేసి చూపించాను. దానిలో రకరకాల వెజిటేబుల్స్ వేయండి. ఇనీషియల్గా babies six month seventh month ఆ టైంలో పప్పు వాటర్ కొంతమంది ఇస్తూ ఉంటారు. సో ఆ విధంగా కూడా పప్పు వాటర్ అనేది బేబీకి ఇవ్వచ్చు. నేనైతే నా బేబీకి స్టార్టింగ్లో పల్చగా పప్పు ప్రిపేర్ చేసి ఆ యొక్క వాటర్ని ఇచ్చేదాన్ని. చిన్న బేబీస్కి అయితే పప్పుతో వాటర్ అంటే పప్పు మీద వాటర్ ఉంటుంది కదా, ఆ యొక్క వాటర్ ఇవ్వండి. ఇంకా బేబీస్ పెద్ద అవుతున్న కొద్ది అన్నం పప్పు అన్నం పప్పు ఇవ్వచ్చు. పప్పుతో మీరు సెరిలాక్ ప్రిపేర్ చేసుకోండి. ఆ సెరిలాక్ని బేబీస్కి ఇవ్వడం వల్ల కూడా బేబీకి హెల్దీ వెయిట్ గెయిన్ ఉంటుంది. ఏదో విధంగా పప్పుని అంటే డైట్లో భాగంగా చేయడం వల్ల బేబీకి హెల్దీ వెయిట్ గెయిన్ ఉంటుంది కాబట్టి ఆ విధంగా మీ యొక్క బేబీ యొక్క డైట్ ప్లాన్ అనేది మీరు ప్రిపేర్ చేసుకోండి. నెక్స్ట్ బేబీ యొక్క వెయిట్ గెయిన్ పెంచే మరొక వెజిటబుల్ ఏంటంటే పొటాటో. జనరల్గా మనం అందరూ అంటూ ఉంటాం కదా, పొటాటో చిప్స్ ఎక్కువగా తింటే లావ్ అయిపోతూ ఉంటాం, పొటాటో ఎక్కువగా తింటూ ఉంటే చక్కగా చబ్బీగా అయిపోతూ ఉంటాం కదా. సో ఇదే విషయం బేబీస్లో కూడా వర్తిస్తూ ఉంటుంది. సో పొటాటోని మీ యొక్క బేబీ యొక్క ఆహారంలో భాగంగా చేయండి. పొటాటో ప్యూరీ చేయండి. కూరలు కనుక మీరు ప్రిపేర్ చేస్తూ ఉంటే పొటాటో ఎక్కువగా ఇవ్వండి. సో పొటాటోని మీరు స్వీట్ పొటాటో ఎలాగైతే ప్యూరీ చేసామో ఆ విధంగానే మీరు పొటాటో ప్యూరీ చేసి ఇవ్వచ్చు. క్యారెట్ పొటాటో రైస్ కూడా మీరు మిక్స్ చేసి బేబీస్కి ఇవ్వచ్చు. సో ఏదో విధంగా బంగాళదుంపలు అనేవి బేబీకి ఇవ్వటం వల్ల వాళ్ళ యొక్క హెల్దీ వెయిట్ గెయిన్ అనేది ఉంటుంది కాబట్టి సో బంగాళదుంపని ఏదో విధంగా మీ యొక్క బేబీ యొక్క డైట్లో భాగంగా చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ బేబీ యొక్క హెల్దీ వెయిట్ గెయిన్కి ఉపయోగపడేవి ఎగ్స్ అండి. ఎగ్స్ గురించి మనందరికీ తెలిసిందే, రోజు ఒక ఎగ్ తినడం వల్ల మన హెల్త్కి చాలా మంచిదని చెప్పి మనందరికీ తెలిసిన విషయమే కాబట్టి సో బేబీకి స్పెషల్గా ఎగ్ అనేది ఎలా ఇంట్రడ్యూస్ చేయాలంటే ఎనిమిదో నెలలు వచ్చాక మాత్రమే బేబీకి అనేది ఎగ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఎనిమిదో నెలలు వచ్చాక బేబీకి ఎగ్ ఎల్లో మాత్రమే ఇవ్వాలి. వన్ ఇయర్ వచ్చాక మాత్రమే ఎగ్ వైట్ అనేది మీరు ఇంట్రడ్యూస్ చేయాల్సి ఉంటుంది. Because egg white అనేది చాలా వరకు బేబీస్కి అలర్జీస్ అనేది కలిగిస్తుంది కలిగించే ఛాన్సెస్ అనేవి ఎగ్ వైట్లో ఉంటాయి కాబట్టి సో ఎగ్ వైట్ అనేది బేబీకి వన్ ఇయర్ వన్ ఇయర్ తర్వాత మాత్రమే ఇవ్వాల్సి ఉంటుంది. సో వన్ ఇయర్ తర్వాత baby digestion system, immunity system కొంచెం డెవలప్ అవుతుంది కాబట్టి సో వన్ ఇయర్ తర్వాత మీరు ఎగ్ వైట్ అనేది ఇంట్రడ్యూస్ చేయాల్సి ఉంటుంది. బట్ వన్ ఇయర్ లోపల ఎగ్ ఎల్లో మాత్రమే ఇంట్రడ్యూస్ చేయాల్సి ఉంటుంది. ఎగ్ను ఉడకబెట్టి అయినా మీరు బేబీకి ఇవ్వచ్చు, లేదంటే ఆ ఎగ్ ఎల్లోని కొంచెం స్క్రంబుల్ చేసి అయినా ప్రిపేర్ చేసి మీరు బేబీకి ఇవ్వచ్చు. సో ఈ విధంగా ఎగ్కి సంబంధించిన రెసిపీస్ కావాలంటే నన్ను కమెంట్ సెక్షన్లో అడగండి, నేను ఎలా ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చేసి చూపిస్తాను. సో ఈ విధంగా ఎగ్ని మీ యొక్క బేబీ యొక్క ఆహారంలో భాగంగా చేయండి. ఒకవేళ బేబీస్ వన్ ఇయర్ దాటిపోయారు అనుకోండి, ఆమ్లెట్ రూపాయలైనా బేబీకి ఇవ్వచ్చు. ఆమ్లెట్లో వేస్తూ దానిలో కూరగాయలు, పాలకూర ఇలా మిక్స్ చేసి కూడా మీరు ఆమ్లెట్లో బాగా ఆమ్లెట్ వేయచ్చు. లేదంటే ఎగ్స్తో మనం గుంత పొంగనాలు కూడా చేసి ఇవ్వచ్చు. సో ఈ విధంగా ఏదో ఒక విధంగా మీ యొక్క బేబీ యొక్క డైట్లో భాగంగా ఎగ్స్ అనేవి చేయడం వల్ల బేబీస్కి హెల్తీ వెయిట్ గెయిన్ ఉంటుంది, వాళ్ళ బాడీకి కావాల్సిన ప్రోటీన్స్ అండ్ మినరల్స్ అనేవి లభిస్తాయి కాబట్టి సో ఖచ్చితంగా ఎగ్స్ని మీ యొక్క బేబీ యొక్క డైట్లో భాగంగా చేయండి. సో నెక్స్ట్ బేబీకి మిల్క్ ఇవ్వండి. అంటే ఒక మీ బేబీస్ వన్ ఇయర్ దాటారనుకోండి, ఫుల్ ఫ్యాట్ మిల్క్ ఇవ్వండి. ఆ ఫుల్ ఫ్యాట్ మిల్క్ ఇవ్వడం వల్ల బేబీస్కి ఫ్యాట్ కంటెంట్ అనేది లభిస్తుంది కాబట్టి వన్ ఇయర్ దాటాక బేబీస్కి ఫుల్ ఫ్యాట్ మిల్క్ అనేది ఇవ్వండి. సో సెకండ్ నెక్స్ట్ ఏంటంటే బేబీకి ఫుల్ ఫ్యాట్ కర్డ్ ఇవ్వండి. అంటే మనం కనుక ఫుల్ ఫ్యాట్ మిల్క్ కనుక ఎంచుకుంటే కర్డ్ అనేది ఫుల్ ఫ్యాట్ ఉన్న కర్డ్ ఇవ్వడం వల్ల కర్డ్ అనేది ఇవ్వడం వల్ల కూడా కర్డ్లో గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది, అది యొక్క బేబీ డైజెషన్ చాలా హెల్ప్ చేస్తుంది. At the same time baby యొక్క హెల్తీ వెయిట్ గెయిన్ డెవలప్మెంట్ కూడా చాలా హెల్ప్ చేస్తుంది కాబట్టి సో కర్డ్ని కూడా మీ యొక్క బేబీ ఆహారంలో భాగంగా చేయండి. నెక్స్ట్ బేబీ వెయిట్ గెయిన్కి ఉపయోగపడే మరొక ఆహార పదార్థం ఏంటంటే డ్రై ఫ్రూట్స్ అండి. డ్రై ఫ్రూట్స్ని మీ యొక్క బేబీ యొక్క ఆహారంలో భాగంగా చేయండి. ఎయిట్ మంత్స్ వచ్చాక మాత్రమే డ్రై ఫ్రూట్స్ అనేది మీరు ఇవ్వాల్సి ఉంటుంది. చిన్న బేబీస్ డ్రై ఫ్రూట్స్ అనేవి నమలలేరు కాబట్టి వాళ్ళకి డ్రై ఫ్రూట్స్ పౌడర్ అనేది చేసి మీరు పెట్టడం వల్ల బేబీ యొక్క హెల్దీ వెయిట్ గెయిన్ ఉంటుంది. సో ఎయిత్ నుంచి వన్ ఇయర్ వరకు మీ బేబీకి హాఫ్ టీ స్పూన్ మాత్రమే, రోజు ఒక్క హాఫ్ టీ స్పూన్ మాత్రమే వాళ్ళకి డైట్లో భాగంగా మీరు చేయాల్సి ఉంటుంది. అంటే డ్రై ఫ్రూట్స్ పౌడర్ ఎలా ఇవ్వాలి అంటే మీరు బేబీకి కీర్ ప్రిపేర్ చేస్తున్నారు అంటే మీ బేబీకి సేమియా ప్రిపేర్ చేస్తున్నారు అందులో వేయచ్చు, లేదంటే బేబీకి పాలు ఇస్తారు కదా అందులో కూడా కలిపేసి, అంటే బాటిల్తో కాకుండా గ్లాస్తో పట్టిస్తే వాళ్ళు ఈజీగా తాగుతారన్నమాట. అంటే బాటిల్ అయితే మళ్ళీ అవి అడ్డం వచ్చేస్తాయి కాబట్టి సో డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేయచ్చు. లేదంటే మీరు ఇంట్లోనే సెర్లాక్ ప్రిపేర్ చేసుకుంటే అందులో కూడా మీరు డ్రై ఫ్రూట్స్ పౌడర్ అనేది యాడ్ చేయొచ్చు. సో ఏదో విధంగా డ్రై ఫ్రూట్స్ పౌడర్ని వాళ్ళ యొక్క ఆహారంలో భాగంగా యాడ్ చేయడం వల్ల వాళ్ళకి ఎక్స్ట్రా న్యూట్రిషన్స్, ప్రోటీన్స్ అనేవి లభిస్తాయి కాబట్టి తద్వారా బేబీ యొక్క హెల్దీ వెయిట్ గెయిన్ ఉంటుంది. కాబట్టి డ్రై ఫ్రూట్స్ని కూడా మీ యొక్క బేబీ యొక్క ఆహారంలో భాగంగా చేయండి. సో ఇవేనండి నా టాప్ టెన్ బేబీ వెయిట్ గెయిన్కి సంబంధించి ఆహార పదార్థాలు. ఈ యొక్క ఆహార పదార్థాలన్నింటినీ మీ యొక్క బేబీ డైట్ చార్ట్లో, జనరల్గా బేబీస్కి డైట్ చార్ట్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, అందులో వీటన్నిటిని భాగంగా రోజు ఏదో ఒకటి భాగంగా చేయటం వల్ల ఖచ్చితంగా బేబీకి హెల్దీ వెయిట్ గెయిన్ ఉంటుంది. కాబట్టి ఈ అన్ని టిప్స్ మీరు ఫాలో అవ్వండి, మీ యొక్క బేబీని హెల్దీగా ఉంచండి, తద్వారా హ్యాపీగా ఉంచండి. వీడియో ఈ వీడియోలో బేబీ హెల్దీ వెయిట్ గెయిన్కి ఏ ఏ ఆహార పదార్థాలు హెల్ప్ చేస్తాయో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని ఆశిస్తున్నాను. Thank you for watching Amma Patashala. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, బాయ్.